So good afternoon friends, welcome to my channel. So నిన్న మనం ఇండియన్ పాలిటీలో ఫండమెంటల్స్ చూస్తున్నాం కదా. సో మనం నిన్న ఏంటి సమాఖ్య ఏకకేంద్ర ప్రభుత్వం వరకు చూసాము. ఈరోజు వచ్చేసి మనము అధికార పృథక్కరణ సిద్ధాంతం గురించి చూద్దాము. సో దీన్ని ఏమంటారంటే theory of separation of powers అని అంటారు, అధికార పృథక్కరణ సిద్ధాంతము. ఈ సిద్ధాంతం రూపొందించింది ఎవరు అంటే ఫ్రెంచ్ దేశానికి చెందినటువంటి మాంటెస్క్యూ. సో ఇతను గొప్ప రాజనీతి తత్వవేత్త అన్నమాట. సో మనకి అధికార పృథక్కరణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది ఎవరు అంటే మనకి మాంటెస్క్యూ. ఇతను ఏ దేశానికి చెందినవాడు అంటే ఫ్రెంచ్ దేశానికి చెందినవాడు అనమాట. ఈ Montesquieu the spirit of laws అనేటువంటి గ్రంథంలో ఈ సిద్ధాంతం గురించి ప్రతిపాదించడం జరిగింది. అంటే ఏ గ్రంథంలో ఈ అధికార పృథక్కరణ సిద్ధాంతం గురించి మాంటెస్క్యూ చెప్పాడు అంటే the spirit of loss అన్నమాట. ఈ అధికార పృథక్కరణ సిద్ధాంతంచే ప్రభావితమైనటువంటి మొదటి దేశం ఏంటి అంటే అమెరికా అన్నమాట. అట్లాగే అధికార పృథక్కరణ సిద్ధాంత ప్రతిబింబమే అమెరికా రాజ్యాంగం అన్నమాట. అంటే ఈ అధికార పృథక్కరణ సిద్ధాంతంచే ఎక్కువగా ప్రభావ ప్రభావితమైన దేశం అమెరికా. అట్లాగే ఆ దాని యొక్క ప్రతిబింబమే, అధికార పృథక్కరణ సిద్ధాంతం యొక్క ప్రతిబింబమే మనకి అమెరికా యొక్క రాజ్యాంగం అన్నమాట. నెక్స్ట్ మనకి అధికార పృథక్కరణ సిద్ధాంతాన్ని అనుసరించి శాసనశాఖ, కార్యనిర్వాహక శాఖ, న్యాయశాఖ ఇవి మూడు కూడా ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగిందనమాట. సో అధికార పృథక్కరణ సిద్ధాంతం ప్రకారం మనకి శాసనశాఖ, కార్యనిర్వాహక శాఖ అండ్ న్యాయశాఖ. మరి వీటిలో శాసనశాఖ ఏం చేస్తుంది అని అంటే శాసనాలను రూపొందిస్తుంది ఈ శాసన శాసనశాఖ. సో కార్యనిర్వాహక శాఖ ఏం చేస్తుంది అంటే ఈ కార్యనిర్వాహక శాఖ శాసనశాఖ ఏదైతే శాసనాలను అమలు చేసిందో శాసనాలు చేసిందో ఆ శాసనాలను, చట్టాలను రూపొందిస్తుంది అనమాట. ఈ శాసనాలను రూపొందించేది కార్యనిర్వాహక శాఖ అనమాట. న్యాయశాఖ ఏం చేస్తుంది అంటే శాసనశాఖ అమలు క్రమంలో తలెత్తేటువంటి వివాదాలను న్యాయశాఖ పరిష్కరిస్తుంది. అంటే శాసనశాఖ శాసనాలను ఆమోదించే క్రమంలో ఏమైనా వివాదాలు ఏర్పడినప్పుడు ఆ వివాదాలను గురి పరిష్కరించడం కోసమే మనకు న్యాయశాఖ అన్నమాట. ఓకేనా? సో ఇవి వాటి యొక్క రోల్స్ అన్నమాట, శాసనశాఖ, కార్యనిర్వాహక శాఖ, న్యాయశాఖ. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏంటంటే మనం నిన్న చూసాం దృఢ రాజ్యాంగం, అదృఢ రాజ్యాంగం అని చెప్పాను కదా. సో దృఢ రాజ్యాంగం అంటే దాన్నే ఇంగ్లీష్లో రిజిడ్ constitution అని అంటారు. ఈ దృఢ రాజ్యాంగం అంటే ఏంటంటే రాజ్యాంగాన్ని సవరించే పద్ధతి కష్టసాధ్యంగా ఉన్నట్లయితే ఆ రాజ్యాంగ స్వభావం అనేది దృఢం అన్నమాట. అంటే మనం ఈ రాజ్యాంగాన్ని సవరిస్తూ ఉంటాం కదా, సో నూట నాలుగవ సవరణ, నూట ఐదవ సవరణ అట్లా అంటాం కదా. ఆ రాజ్యాంగాన్ని సవరించే పద్ధతి అనేది కష్టసాధ్యంగా ఉన్నట్లయితే ఆ రాజ్యాంగాన్ని స్వభావంని దృఢ రాజ్యాంగ స్వభావం అంటారు. సో దానికి ఎగ్జాంపుల్ ఏంటి అంటే మనకి అమెరికా రాజ్యాంగం అన్నమాట. అట్లాగే అదృఢ రాజ్యాంగం అంటే రాజ్యాంగాన్ని సవరించడం. ఈ అదృఢ రాజ్యాంగాన్ని ఏమంటాము అంటే ఇంగ్లీష్లో ఫ్లెక్సిబుల్ constitution అంటాము.
అయితే రాజ్యాంగాన్ని సవరించడం సరళంగా సులభంగా ఉన్నట్లయితే ఆ దేశ రాజ్యాంగం యొక్క స్వభావం ఏంటి అంటే అదృఢమైనదన్నమాట. అంటే రాజ్యాంగాన్ని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా సవరించుకోవచ్చు అనమాట. సో సవరించడము సరళంగా ఈజీగా మార్చుకునే విధానాన్ని ఏమంటాము అంటే ఆ స్వభావం ఉంటే ఆ దేశం యొక్క రాజ్యాంగ స్వభావాన్ని ఏమంటామంటే మనము అదృఢమైనది అంటాము. మరి దీనికి ఎగ్జాంపుల్, అదృఢ రాజ్యాంగానికి ఎగ్జాంపుల్ ఏంటి అంటే మనకి ఇంగ్లాండ్ రాజ్యాంగం అనమాట. సో ఇంగ్లాండ్లో రాజ్యాంగం అనేది అలిఖిత రూపంలో ఉంటుంది, అంటే లిఖించబడింది కాదనమాట, అలిఖిత రాజ్యాంగము. సో ఇంగ్లాండ్లో రాజ్యాంగం అనేది అలిఖిత రూపంలో ఉంటుంది. కావున పార్లమెంటు చేసే చట్టాలే రాజ్యాంగం వల్లే చలామణి అవుతాయన్నమాట. అంటే లిఖిత రూపంలో లేవు కాబట్టి సో ఏదైతే ఈ పార్లమెంట్ చట్టాలు చేస్తుందో ఆ పార్లమెంట్ చేసినటువంటి చట్టాలే రాజ్యాంగం వల్లే చలామణి అవుతాయన్నమాట మనకి ఇంగ్లాండ్లో. ఓకేనా. సో నెక్స్ట్ ఏంటి అంటే లిఖిత రాజ్యాంగం. సో లిఖిత రాజ్యాంగం అంటే ఏంటంటే రిటర్న్ కాన్స్టిట్యూషన్ అనమాట. సో లిఖిత రాజ్యాంగాన్ని మనం రిటర్న్ కాన్స్టిట్యూషన్ అంటాం కదా. లిఖిత రూపంలో రూపొందించుకున్న రాజ్యాంగాన్ని లిఖిత రాజ్యాంగం అంటాము. అంటే రాజ్యాంగాన్ని మనం రాసుకున్నదనమాట. సో దానికి ఎగ్జాంపుల్ అమెరికా, ఇండియా, ఇవి రెండు దేశాలు కూడా రాజ్యాంగాన్ని లిఖించబడ్డాయన్నమాట. సో కాబట్టి లిఖిత రూపంలో. నెక్స్ట్ అలిఖిత రాజ్యాంగం అంటే లిఖిత రూపంలో లేని రాజ్యాంగం అన్నమాట. అంటే ఆచారాలు సాంప్రదాయాలు ప్రాతిపదికన పార్లమెంటు రూపొందించినటువంటి చట్టాలే రాజ్యాంగంలాగా చలామణి అవుతాయి. దానికి ఎగ్జాంపుల్ ఇంగ్లాండ్ అన్నమాట. అంటే ఇక్కడ రాజ్యాంగం అనేది లిఖిత రూపంలో ఉండదు, కానీ ఆచారాలు సాంప్రదాయాల ప్రకారము పార్లమెంటే కొన్ని చట్టాలు చేస్తుందన్నమాట. ఆ ఏవైతే పార్లమెంటు చట్టాలు చేస్తుందో ఆ చట్టాలే రాజ్యాంగంలాగా చలామణి అవుతాయి ఆ లిఖిత రాజ్యాంగంలో. సో దీనికి ఎగ్జాంపుల్ మనకి ఇంగ్లాండ్ అన్నమాట. సో మరి సమ్మేళన రాజ్యాంగానికి ఉదాహరణ ఏంటి అంటే మనకి యూరోపియన్ యూనియన్లో ఉన్నటువంటి కొన్ని దేశాలు. అట్లాగే పరిమాణాత్మక రాజ్యాంగానికి ఉదాహరణ అంటే ఎవాల్యుయేషన్ కాన్స్టిట్యూషన్కి ఎగ్జాంపుల్ వచ్చేసి ఇంగ్లాండ్. విప్లవాత్మక రాజ్యాంగాలకు ఉదాహరణ అంటే రివల్యూషనరీ కాన్స్టిట్యూషన్కి ఎగ్జాంపుల్ ఏంటి అంటే మనకి అమెరికా, రష్యా, ఫ్రాన్స్, ఇవన్నీ కూడా రివల్యూషనరీ కాన్స్టిట్యూషన్కి ఎగ్జాంపుల్ ఉన్నటువంటి దేశాలన్నమాట. నెక్స్ట్ ఆమోదిత రాజ్యాంగానికి ఉదాహరణ అంటే అడాప్టివ్ కాన్స్టిట్యూషన్కి ఉదాహరణలు ఏంటి అంటే మనము భారత రాజ్యాంగం. ఆమోదిత రాజ్యాంగం అంటే ప్రజలచే ఆమోదించబడే రాజ్యాంగం అనమాట. సో ఆమోదిత అంటే మన ఇండియాలో ప్రజలచే ఏర్పడ్డ రాజ్యాంగం కాబట్టి దీన్ని ఆమోదిత రాజ్యాంగానికి రాజ్యాంగం అంటారు. మనది భారత రాజ్యాంగం అనేది ఆమోదిత రాజ్యాంగం అనమాట. సో ప్రభుత్వము మరియు అది పనిచేసేటువంటి నియమ నిబంధనల సముదాయమే రాజ్యాంగం అనమాట. అంటే రాజ్యాంగం అంటే ఏంటి అని అంటే ప్రభుత్వము మరియు అది పనిచేసేటువంటి నియమ నిబంధనల యొక్క సముదాయాన్ని మనము Indian constitution అదే సారీ కాన్స్టిట్యూషన్ అని అంటాము. మరి ప్రసాదిత రాజ్యాంగం అంటే గిఫ్ట్ కాన్స్టిట్యూషన్కి ఎగ్జాంపుల్ ఏంటి అంటే మనకి డెన్మార్క్, న్యూజిలాండ్, ఇవి రెండు కూడా సో ప్రసాదిత కాన్స్టిట్యూషన్కి ఎగ్జాంపుల్ ఉన్నటువంటి దేశాలు అనమాట, డెన్మార్క్, న్యూజిలాండ్.
సో ప్రసాదిత రాజ్యాంగం అంటే ఏంటి అంటే పెద్ద దేశాలు చిన్న దేశాలను ఆక్రమించుకొని తిరిగి వెళ్ళేటప్పుడు స్వతంత్రం అనేది ఇచ్చి అలాగే రాజ్యాంగం కూడా రూపొందించి ఇస్తుందన్నమాట. అంటే ఇంగ్లాండ్ ఏం చేసింది అంటే డెన్మార్క్ న్యూజిలాండ్ను పరిపాలించి అది పరిపాలించి వెళ్ళి కొద్ది రోజులు, అంటే ఇంగ్లాండ్ అనే కాదు ఏదైనా పెద్ద దేశాలు చిన్న చిన్న రాజ్యాలను ఆక్రమించినప్పుడు వాటిని కొద్ది రోజులు పరిపాలించి తర్వాత తిరిగి వెళ్ళేటప్పుడు ఆ చిన్న రాజ్యాలకి స్వతంత్రాన్ని కూడా ఇచ్చేసి అట్లాగే రాజ్యాంగాన్ని కూడా రూపొందించి ఇస్తాయన్నమాట ఆ పెద్ద దేశాలు. సో వాటినే ప్రసాదిత రాజ్యాంగం అనేసి అంటాము. మన ఇండియా అనేది దృఢ మరియు అదృఢ లక్షణాల కలయిక అనమాట. అంటే అంటే కొన్ని విషయాల్లో మనం రాజ్యాంగాన్ని అంత ఈజీగా సవరించలేము, కొన్ని విషయాల్లో రాజ్యాంగాన్ని సరళంగా కూడా మనము సర సవరించడం అనేది జరుగుతుంది. మనకి one nought three, one nought four, one nought five అలా అన్నాం కదా, అంటే సవరించడం కూడా జరిగింది. కాబట్టి మన ఇండియా అనేది దృఢ మరియు అదృఢ లక్షణాల కలయిక అనమాట. సో ఇది మనకేంటి అని అంటే Indian constitution యొక్క ఫండమెంటల్స్ అనమాట. సో మనం నెక్స్ట్ వచ్చేసి మన భారత రాజ్యాంగ పరిణామ క్రమం, ఎవల్యూషన్ ఆఫ్ Indian constitution అనేది మనం నెక్స్ట్ క్లాస్లో చూద్దాం. ఓకేనా? సో ఇక్కడ వరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఓకేనా? So thank you very much.